ములక్కాడ సాంబారు పెట్టు, అట్లాగే గుత్తొంకాయ కూర చేయవే, నీ కాచావు కదా. ఆ ల్యాప్టాప్ ఛార్జీలో పెట్టు. నేను తర్వాత వస్తా, పెట్టేయి. ఏంటైనా హెడ్ అలాగే చూస్తున్నావు?
ఏం లేదు, నీ హెడ్ ఎక్కడో న్యూస్ హెడ్లైన్స్ లో చూసినట్టుగా ఉంది, అదే ఆలోచిస్తున్నా. నీ పేరేంటి?
నిత్యానంద.
రే, మూలస్థానంలోనే మొత్తం ముగిద్దామని చూస్తున్నావా? ముక్కు మీద గుద్దానంటే. పిన్ని గారు దీపం వెలిగించారుగా, వెళ్ళండి, వెళ్ళి రండి. ఇలాంటి సెల్ ఫోన్ స్వాములకు మొక్కకండి. నా మొఖం ఎందుకు షూట్ చేస్తావా? ఇక్కడే ఉన్నావా? వాడెక్కడికి వెళ్ళాడు? మీరు చేసిన ప్రార్థన మన్నించి ఆ దేవుడి చేత పంపబడ్డ ఓ మంచి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకు మీకోసం ఎదురు చూస్తున్నాడు. వాడే నా ఫ్రెండ్ అశోక్. వాడిని మాత్రం మిస్ కాకండి. పక్కనున్న ఫ్రెండ్ చెప్పాడంటే తప్పుగానే ఉంటుంది. కావాలంటే పబ్లిక్ అడిగి చూడండి. ఆ పిన్ని గారు, జెమినీ సీరియల్ దేవతలో గోపి క్యారెక్టర్ ఎటువంటిది?
అతను చాలా మంచివాడు.
చెప్పండి.
ఈ లోకంలో అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారండి. తరువాత అర్చనుందే.
తర్వాత ఎపిసోడ్ మొదలెట్టేసావా తల్లి? చాలు వెళ్ళు. విన్నారా పబ్లిక్ అంతా ఏమంటున్నారో? నేను వాడి దోస్తుని, నేను చెప్తున్నా, ఈ లోకంబున మహాయోగ్యుడుండెననినా అది నా ఫ్రెండ్ అశోకే. ఓ అన్నలా చెప్తున్నా.
నిన్ను బాగా చూసుకుంటాడు, ఓకే చెప్పమ్మా.
చెల్లెమ్మ నవ్వేసింది. రే రే రే, దేవుడికి మొక్కాలని వచ్చిన వాళ్ళంతా సైలెంట్ గా వెళ్తున్నారు, నువ్వు గోడకు తెగ మొక్కుతున్నావే. మావ, నేనంతా మాట్లాడాను, నువ్వు ధైర్యంగా వెళ్ళు.
మామా పొంకలిచ్చి వెళ్ళిందిరా.
మరి కాక వడపెట్టి సాంబార్ పోసి వెళ్తుందా?
మామా, అబ్బాయిలు హల్వా ఇచ్చినట్టు అమ్మాయిలు ఇప్పుడు పొంగలెడుతున్నారా?
పాత చింతగారు ఒప్పుకో.
మరెందుకు ఈ దొప్ప?
రే దొప్ప, అమ్మాయిలు ఏదిచ్చినావు మ్యాటర్ ఉంటుందిరా. చూసావా, కోనేటి కట్టకు రావాలను లొకేషన్ చెప్పేసిందిరా.
ఏ మాటలన్నో మాటలే రావటల్లా. నాకు ఇది కొత్త, అందుకే చేతుల కాళ్ళు వణుకుతున్నాయి.
అవునండి, నాకు కొత్తే. తల తిరిగిపోతుంది. If you don't mind మీ చేయి పట్టుకోవచ్చా?
దేవుడా, ఇప్పుడు చెయ్యి పట్టుకున్న ఈ అమ్మాయిని వెంట పెట్టుకుని క్లబ్బులు పబ్బులు అంటూ తిరగకుండా పెళ్లిలో అగ్ని చుట్టూ తిరిగితే వైజాగ్ బీచ్ ఎండలో ఒక్క బోతగా లవ్ చేసుకుంటున్న 6 జంటలకు నేను గొడుగులు కొనిస్తా.
రేయ్, ఏ ఇంత చిన్న విషయానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు నువ్వు?
ఇదా చిన్న విషయం సేవరా? వాడి బారి నుంచి వందల కొద్దీ కన్నె పిల్లల శీలాలను కాపాడాను రా.
ఏంటిది మీ చెయ్యి ఎంత వెచ్చగా ఉంది?
ఒక అమ్మాయి చేతిని ఫస్ట్ టైం తాకుతున్నానా, అందుకే జ్వరం వచ్చేసినట్టుంది. గుండె పడపడా కొట్టుకుంటోంది. ఇప్పుడు నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు కొంచెం చెప్పండి ప్లీజ్. చెప్పలేకపోతే సింబాలిక్గా చెప్పండి, నేను అర్థం చేసుకుంటా. అయ్యో,
చూసావా మావా, అప్పట్లో అమ్మాయి వచ్చి అటేపు కోటికి వెళ్దామా అని అడిగితే తక్కువ చేతి మీద ముద్దెట్టి ఇటేపు వెళదామని పబ్లిక్ గార్డెన్ చాటు తీసుకెళ్లేవాడు. కానీ ఇప్పుడు వాడు నా ఫ్రెండ్ రా, మారిపోయాడు.
మళ్ళీ మనం ఎప్పుడూ కలవడం?
వన్ సెకండ్ అండి. ఈ గ్రీటింగ్ కార్డు మీకు ఇద్దాం అనుకున్నాను. ఇందులో నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు, నేను వెంటనే వచ్చేస్తాను.
సక్సెస్ రా మావా.
ఎస్ మామా, చాలా thanks మామా, నేను మర్చిపోలేను రా.
నేను నా డ్యూటీ చేశాను మావా. అశోక్, ఆ అమ్మాయి కంట్లోంచి కన్ను, ముక్కు, నోరు, చెవి ఎక్కడి నుంచి నీళ్ళు వచ్చినా అవి ఆనంద భాష్పాలుగానే ఉండాలిరా.
రే, నీ 3D glass మీద ఒట్టేసి చెప్తున్నాను మామా, కుండలు కొద్దీ వస్తాయి.
అయితే అకేషన్ గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవాలరా.
క్యాష్ ఉందా
నాకు అసలు ప్యాకెటే లేదు.
నీ దగ్గర?
నా దగ్గర ఈ ఒంటి రుద్రాక్షే ఉంది.
సరే పదండి, ముసుకేసుకు పడుకుందాం.
ఏ ఆగు, ఓ ఐడియా.
ఏంటి?
మీ అన్న కేసు ఇక్కడేగా పనిచేస్తుంది, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏదో కొంచెం పిండుకురా.
అవును అలాంటావా? ఓకే ఓకే, మీరు ఇక్కడే వెయిట్ చేయండి, వీళ్ళు అమౌంట్ సెట్ చేసుకొస్తాను.
ఎలారా బుజ్జిబాబు ఇంత సూపర్గా ఆలోచిస్తున్నావు?
శ్వేత ఏ సెక్షన్లో ఉంది?
శ్వేత మేడమా? లోపల రిసెప్షన్లో అడగండి.
Thanks.
పూజ, నా కోసం రామనాథం అని ఒక ఆయన వస్తారు, ఆయన వెయిట్ చేయించకండి. నేను క్యాబిన్ నెంబర్ 3లో ఉంటాను, అక్కడికి పంపించండి.
Sure sir. Yes,
Shweta,
మీ పేరు?
Shiva.
1 second.
Amount collect చేద్దామని వస్తే ఇది కరెక్ట్ అయిపోయేలా ఉంది.
హలో,
హే శ్వేత, నిన్ను కలవడానికి శివ గారు వచ్చారే.
శివానా? ఛాన్సే లేదు.
మీ పేరేమన్నారు?
శివ శివ.
ఏ శివ అనే అంటున్నారే.
సరే, నువ్వు ఫోన్ పెట్టే, నేను వస్తున్నా.
ఓకే, కొంచెం వెయిట్ చేయండి, వస్తారు.
డబ్బు దొరుకుతుందా లేక నేను దొరికిపోతానా?
రే, బార్ దాకా తీసుకొచ్చావు, అట్లీస్ట్ బీరైనా కొనిస్తావు కదా.
గమ్మున కూర్చోబెట్టి రమ్మని వెనక్కి తీసుకుపోతే ఈ బారునే.
మొదలుకినట్టుందిరా.
నువ్వు ఉండరా, మొత్తానికి అన్ని పగలగొట్టేలాగున్నావు. Bearer, what do you want? Pakoda మొకోడా?
Shiva,
Shweta, నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి, ఒక పిల్లాడికి యాక్సిడెంట్ అయింది.
what? ఏమైంది?
అదే డాక్టర్ చచ్చా హాస్పిటల్ నాకు అర్జెంట్గా ఒక 3 కాదు 5,000 5,000.
ఓకే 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 ఓకే, నువ్వు టెన్షన్ అవ్వకు, నేను ఇప్పుడే వస్తాను.
ప్లీజ్.
okay.
Okay okay. వలేస్తే దీనికే వలే. ఎత్తవా.
బుజ్జి, చేతిలో 5 పైసలు లేవు, ఏ ధైర్యంతో ఆర్డర్ ఇచ్చావురా?
భయం తెలియకూడదనే రా కళ్ళజోడు పెట్టుకున్నాను. మావా, వాడు వస్తాడంటావా?
వస్తాడనుకుందాం.
చెప్పరా.
మావ, నిన్ను నమ్ముకునేరా సరుకు ఆర్డర్ ఇచ్చాం, డబ్బుతో వస్తావు కదా.
ఇప్పుడే లైన్లో పెట్టాను. డాక్టర్ మీరు ఆపరేషన్ చేయండి డాక్టర్, మీరు జరగాల్సిన పని చూడండి.
శివ,
అదిగో డబ్బులు దొరికాయి.
డాక్టరా? ఆపరేషనా?
వస్తాను డాక్టర్. ఎంత ఉంది?
2000 రూపీస్ ఉన్నాయి.
అసలే ఆపరేషన్, సరే అడ్జస్ట్ చేసుకుంటాలే.
ఏ శివ, ఒక నిమిషం, ఇది తీసుకో, దీన్ని తాకట్టు పెట్టు.
సరే ఓకే.
ఓకే, జాగ్రత్త.
సరుకుకి డబ్బు అడిగితే సైంటిస్ట్ కి కల్పించింది.
మావా, వాడు పిండడం మొదలు పెట్టాడు, పెద్ద అమౌంట్ తోనే వస్తాడు. మీకేం కావాలో ఆర్డర్ ఇచ్చుకోండి. బేరా.
శివ, ఇప్పుడు అర్జెంట్ ఏమీ లేదుగా?
అర్జెంట్ ఏం లేదు, కూర్చో.
పిల్లాడు ఎలా ఉన్నాడు?
ఏంటే నీకు నాకు మధ్య ఏం జరగలా? అప్పుడే పిల్లాడి గురించి అడిగితే ఏంటి అర్థం?
ఏ నవ్వులాట కాదు శివ, నువ్వు ఆఫీస్కి రావడం నాకేమీ అర్థం కాలేదు. అవును, ఆ చైన్ తాకట్టేగా పెట్టావు, నేను డబ్బులు రాగానే ఇస్తాను, నాకు తిరిగి చెయ్యి.
ఉండు,
ఏమైంది శివ?
ఏం లేదు, నువ్వు కొంచెం దిగు.
అర్జెంట్ ఏమీ లేదని చెప్పావు.
ఇప్పుడు అర్జెంటు, నువ్వు ఆటోలో వెళ్ళు. చెత్త నాయలా, శ్వేత దగ్గరికి వెళ్ళి నాలాగే నటించి తన చైన్ తీసుకున్నారు నువ్వు. నేనేం తీసుకోలేదు. ఎంత పొగరా నీకు! ఎక్కడ్రా చైను?
ఉందిరా, ఉందిరా, సేట్ దగ్గర ఉందిరా.
ఎక్కడ్రా? ఎక్కడ పెట్టారా? ఆగరా!
ఇలా చూడు, వద్దు, నన్ను కొట్టావో లాయర్ల సంఘం నీ మీద కేసు పెడుతుంది.
ఎరే, తప్పు నువ్వు చేసేసి వాళ్ళెందుకు ఇందులో లాగుతావు?
నొప్పిగా ఉందిరా, నొప్పిగా ఉందిరా, వదలరా.
నొప్పెడుతుంది. మోసం చేసి డబ్బు తీసుకెళ్లి తాగినప్పుడు బాగుంటుంది, ఇప్పుడు నొప్పెడుతుందిరా.
నొప్పెడుతుందిరా, నొప్పెడుతుందిరా. రే, నన్ను ఇలా కొట్టే పని పెట్టుకున్నావో నేనేం చేస్తాను?
ఇంకెప్పుడైనా తన ఆఫీస్ వైపు వెళ్తావా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తావురా? ఎక్కడికి వెళ్తావు?
రక్తం.
ఏయ్ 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 ఏయ్,
పొడి చేస్తాను.
ఏమనుకుంటున్నావురా? రేయ్ కింద పడే.
బ్రదరు కదా నువ్వు ఓడ్చుకుంటుంటే ఏంటంతగా రెచ్చిపోతున్నావు?
రేయ్ కింద పడేరా.
దగ్గరకు వచ్చావో పొడి చేస్తాను ఏమనుకున్నావు? రే, నాతో పెట్టుకోకు, పొడుచుకుని చచ్చిపోతాను, పొడుచుకుని చచ్చిపోతాను.
రేయ్ ఏంట్రా ఇది?
అదేగా నీకు కావాలి.
రే పాపిస్తాడా, వీడు ప్రాణాలతో బతుకుంటూ నీకు ఇష్టం లేదా? ఏరా ఎందుకు ఇలా మా ప్రాణాలు తీస్తున్నావు?
నన్ను ఎందుకు అడుగుతావయ్యా? వాడిని అడగవయ్యా. ఏ సీరియస్ వాడు?
ఎవరు ఏం సీరియస్తున్నాడు వాడు?
ఏంట్రా ఇది మొహం అంతా రక్తం?
ఏ లేదమ్మా, నా సీనియర్ లాయర్ ఒక కేసు గురించి చెప్పారమ్మా.
అయ్యో,
లా బుక్స్ అని రెఫర్ చేసి తలనొప్పిగా ఉంది కదా అని నేను పడుకున్నానమ్మా. ఏంట్రా 7 గంటలకే నిద్రని అన్నయ్య వచ్చి నన్ను కొడుతున్నాడమ్మా.
రేయ్ రేయ్,
నువ్వు ఊరుకురా. వాడు ఎప్పుడన్నా లేస్తాడు, ఎప్పుడన్నా పడుకుంటాడు.
వెళ్ళి నువ్వు పని చూసుకోపో. నువ్వు రారా బంగారం.
ఏమయ్యా, వాడేం ఫ్రాడ్ పనులు చేస్తున్నాడో తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
నువ్వు చేయింది వాడు చేసిందే ఉందరా, నువ్వు మహా ఉత్తముడువా?
ఏమయ్యా, నోట్లో బూతులు వస్తున్నాయి. ఇంత వయసు వచ్చింది, ఇంకా మంచేదో చెడేదో తెలియకుండా ఉన్నావు. వాడు మంచోడు కాదయ్యా, మంచోడు కాదు.
పాప మాకంతా తెలుసు.
అయ్యో, రౌడీ వెధవలతో తిరిగి తిరిగి ఇంట్లో కూడా రౌడీతనం చేస్తున్నాడే.
అన్నేం తిట్టకండి అన్న, వాడేదో టెన్షన్లో ఉన్నాడు.
బాగా కొట్టాడా నాన్న?
ఏయ్, కాళ్ళు పట్టుకుంటున్నావా? పట్టుకో పట్టుకో, ఏదో ఒక రోజు వాడు నీ గొంతు పట్టుకుంటాడు, అప్పుడు తెలుస్తుంది నీకు.
నా బిడ్డ గురించి నాకు తెలుసురా, నువ్వు.
ప్రశాంతంగా పడుకోనివ్వండి, మీరు రండి.
గుడ్ నైట్ నాన్న. వీళ్ళంతా ఉంటే ఎక్కడ నిద్ర వస్తుంది? ఇప్పుడు సూపర్గా నిద్ర వస్తుంది.
ఏంటి శివ?
ఇదిగో
ఏ, నేనేం అడిగానని నేను అంత కోపంగా నన్ను దింపేసి వెళ్ళిపోయావు?
చూడు శ్వేత, నేను హడావుడిగా నీ ఆఫీస్కి వస్తాను. నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి, ఎలాగైనా ఇవ్వు అని అడుగుతాను. కానీ నువ్వు ఇవ్వకూడదు.
ఏమైంది?
వద్దు శ్వేత, నీకెందుకు అనవసరమైన శ్రమ, వదిలే.
లేదు, నువ్వు మనసులో ఏదో ఉంచుకొని మాట్లాడుతున్నావు. నీకు అవసరమైతే నేను ఇస్తా, నాకు అవసరమైతే నువ్వు ఇస్తావు. ఇప్పుడేంటి కొత్తగా వద్దంటున్నావు?
ఏయ్ పిచ్చిదానా, నేను వచ్చి చైన్ తీసుకెళ్ళింది నేను కాదు, నా తమ్ముడు.
అనుకున్నాను అనుకున్నాను, నిన్నే నాకు డౌట్ వచ్చింది, నాకు తెలుసు.
ఇప్పుడు చెప్పు, అనుకున్నాను గినుకున్నాను అని ఇచ్చేటప్పుడు ఆలోచించవా? సరే సరే, ఇంకెప్పుడో వాడిని జోలికి రాడు, ఎందుకైనా జాగ్రత్తగా ఉండు.
గొప్ప గోల్మాల్ ఫ్యామిలీ, నేను జాగ్రత్తగా ఉండాలి.
ఫ్యామిలీ ఏం గోల్మాల్ కాదు, వాడే కొంచెం గోల్మాల్ కాడు.
రెండు వడ పార్సిల్ చేయి. అన్నా, మన భాను చూడటానికి పెళ్లి కొడుకు తరఫు వాళ్ళు వస్తున్నారని చెప్పారు కదా, ఎప్పుడు వస్తున్నారు?
వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు. అదే ఆ అబ్బాయి పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు.
ఓహో,
ఈ సంబంధం కుదిరితే బాగుంటుంది.
ఇదిగోమ్మా, thanks అమ్మా.
అవును, అక్కడ ఎవరు షాపులో పెద్ద అబ్బాయా?
భలే బాగా అడిగావు పో. వాడిని వదిలి నేను ఇక్కడ నిలిచే పనేనా? వాడు ఒక్కడుంటే ఏమి అమ్మడు, 4 కొట్లాటలు తీసుకొస్తాడు. వీడు చిన్నోడు, లాయర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్కి వచ్చి కష్టపడుతున్నారని అడిగాడు. నాన్న మీరు ఇలా కష్టపడే కదా మమ్మల్ని అందరినీ చదివించిందని బాధ్యతగా మాట్లాడుతున్నాడు.
పట్టు పట్టు చెయ్యే పట్టు, చిన్నదాని చెంగే పట్టు, నన్ను నెల దాచి పెట్టు ఓ బుల్లోడా. బెండకాయలు కిలో ఎంత?
40 రూపాయలమ్మా.
కట్టు కట్టు చీరే కట్టు, ఒంటె చూపు దూరేటట్టు, నోరు కాస్త ఊరేటట్టు.
10 రూపాయలు ఇవ్వండి.
ఇటే వస్తుంది. చెప్పండి, ఏం కావాలి?
ములక్కాళ్ళు ఫ్రెష్గా ఉన్నాయా?
ములక్కాళ్ళేగా. ఇదిగో చూసారా, బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో.
వంకాయలు ఎంత అండి?
వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా. మీరు చెప్పండి, ఎన్ని ములక్కాళ్ళు కావాలి?
ఓ 10 ములక్కాళ్ళు బాబు.
ఇదిగో ఇప్పుడే ఇస్తాను.
ఈ టమాటాలెంత?
టమాటాలు తక్కువేనండి. అసలు మీరు ఇంత ఎండలో ఎందుకు బయటకు వస్తారు? మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, నేను డోర్ డెలివరీ చేస్తాను.
పర్వాలేదు బాబు, నేను ఎల్బీ నగర్ లోనే ఉంటాను. అవసరమైతే నేను వచ్చి కొనుక్కుంటాను.
మీరు ఎల్బీ నగర్ లోనే ఉంటారా? ఓహో.
రేయ్ చూసావా, కస్టమర్లను సూపర్ గా పికప్ చేస్తున్నాడు కదా.
అవునన్నా.
నేను ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోరుగా.
చెప్పు బాబు, ఏమిటి?
మీ శారీ, ఆ మ్యాచింగ్ బ్లౌజ్, ఓహో సూపర్. అందులోనూ ఆ కిటికీల జాకెట్ ఉందే, ఓహో సూపర్. బాగా మైంటైన్ చేస్తున్నారు.
Thanks.
ఆ టమాటాలు ఏమన్నా చూసారా? రండి, ఎంత పెద్ద టమాటానో చూసారా? తీసుకోండి తీసుకోండి. మీ సంచి ఉండి, సంచి ఉండి.
సరే, మొత్తం ఎంతైంది బాబు?
అయ్యో, మన మధ్య లెక్కలేంటంటే నేను తర్వాత తీసుకుంటానులేండి.
ఇదిగో వద్దు, అప్పు ప్రేమలకు ముప్పు.
అయ్యో, అయితే వెంటనే ఇచ్చేయండి. మీ ప్రేమ నాకెప్పుడూ కావాలి.
అవును, మీ అమ్మాయి సీనియర్ ఇంటర్గా చదివేది?
అవునన్నా.
సాయంత్రం పాటు వీటి దగ్గర ట్యూషన్ పంపించరా, బాగా పికప్ చేస్తాడు.
హలో.
ఏంటి ఫస్ట్ రింగ్ లోనే ఫోన్ తీసావు?
ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది, ఎవరూ లేరు అందుకే తీసా.
ఏంటి ఇంట్లో ఎవ్వరు లేరా?
పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికెళ్లారు, ఉదయానే వస్తారు.
మేక ఒంటరిగా ఉందా?
ఇవాళ ఏమైంది ఇతనికి? ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. హలో.
హలో, ఏయ్ గాయు, నేనే. ఏంటి ఫోన్ తీయడానికి ఎంతసేపు?
నిద్రపోతున్నానబ్బా.
ఏంటి నిద్రపోతున్నావా? ఏయ్ అబద్ధం చెప్తున్నావు కదా, జెమినీ మ్యూజిక్ లో కమల్ పాట చూస్తున్నావు.
ఏ, నేను జెమినీ మ్యూజిక్ లో పాట చూస్తున్నానని నీకెలా తెలిసింది?
మీ ఇంటి టీవీని ఎదురుగా నేను చూస్తున్నానుగా.
ఏ అశోక్, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీకేంటి, నువ్వు చెప్పేశావు ఒంటరిగా ఉన్నానని. నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను, మనసు ఆగలేదు, అందుకే నిన్ను ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను.
ఎట్టా వచ్చావు?
పైపెక్కే వచ్చాను.
ఏ అలా అంటే రావచ్చా? ఏదైనా అయితే ఏమవుతుంది?
పైపుకేం కాలేదు కానీ నీకేం ప్రాబ్లం లేదుగా?
నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం. నువ్వు ఇక్కడి నుంచి కదులు, నేను చూసుకుంటా.
Okay okay, see you.
నువ్వు పోయికో.
Good night, bye.
ఏమైంది?
నీళ్ళు నీళ్ళు వలేస్తే దీనికే వలయ్యాలి. అయ్యో అయ్యో గుండె నొప్పిగా ఉంది. ఇవ్వు.
ఇదిగో తాగు,
అయ్యో
వేగం తాగు. అశోక్ ఎవరైనా చూడబోతారు, ముందు నువ్వు పోయికో.
ఏ నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది, ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే. వెళ్ళి చూడు చూడు.
అయ్యో అశోక్, నువ్వు వేగంగా ఇవి నుంచి వెళ్ళిపో.
ఏ వచ్చి కూర్చో. పెళ్ళికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు, నువ్వేమో తలుపులన్నీ మూసేశావు. ఇప్పుడు వెళ్తే ఏంటి, తర్వాత వెళ్తే ఏంటి? ఇంత దూరం కష్టపడి వచ్చేసి
వచ్చేసి
ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్లో చూసి.
చూసి.